హాయ్ అండి, ఇవి సీమ చింతకాయలు. ఇంతకుముందు వీడియో చేస్తున్నాను సీమ చింతకాయలు. ఈ సీజన్ ఇది. ఈ సీమ చింతకాయల్లో వగరుగా ఉండే పచ్చికాయలతో కూర చేసుకోవచ్చండి. ఇవి పచ్చిగా ఉన్న వాటిలో నుండి ఒలిచాము మేము. ఇవి వీటిల్లో మధ్యలో ఉండే గింజలు తీసేసాము. వీటితో కర్రీ చేయడం అండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటోలు, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, తాలింపు గింజలు, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారము, అల్లము, వెల్లుల్లి, కొబ్బరి, కొన్ని జీడిపప్పు, ఇవి వీటికి కావాల్సింది. అలాగే తగినంత నూనె. నూనె నేను ఇక్కడ పెట్టలేదు, అక్కడ డైరెక్ట్గా కడాయిలో వేసేద్దామని. వీటన్నిటిలో నుండి ముందుగా ఉల్లిపాయలని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. అలాగే టమాటాలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను. కొబ్బరి, జీడిపప్పు కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, టమాటాలు అలాగే వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి కూడా దంచి పెట్టుకున్నాను. కాకపోతే గ్రేవీ మంచిగా రావాలి అనుకొని నేను పేస్ట్ చేశాను. మీరు పేస్ట్ చేయకుండా కూడా వేయచ్చు. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టేసుకొని 2 గరిటెలు నూనె వేసుకుంటున్నాను నేను. ఈ నూనె కూడా పల్లీలు మేము తీసుకెళ్ళి పట్టించుకున్నవి చెక్కగానుగలో. 2 గరిటెలు పోసేసుకున్న తర్వాత నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు వేసేసుకొని దీంట్లో ఉల్లిపాయ పేస్ట్, పచ్చిమిర్చి కూడా 4 వేసేసాను. ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని దీన్ని నూనెలో మగ్గనివ్వాలి. ఈ సమ్మర్లో వచ్చే ఈ సీజనల్ ఫ్రూట్ తినడము ఒక ఎత్తు అయితే, వగరుగా ఉన్న కాయలు వేస్ట్గా అయిపోతాయి. వగరుగా ఉన్నవి ఎవరు తినరు కదండి. ఈ వగరుగా ఉన్న పచ్చి కాయలతో ఇలా కూర చేసుకోవచ్చు అన్నట్టు. వగరు కాయలైనా కొంచెం పండితే కొంచెం స్వీట్ ఉంటాయి, కాకపోతే మరీ ఎక్కువ స్వీట్ ఉండవు. కానీ గొంతులో మాత్రం పట్టేస్తున్నట్టు ఉంటుందండి. గుటక వేయలేము, అది తింటున్నప్పుడు గొంతులో నుండి కిందకి దిగదన్నట్టు. అలా కొన్ని చెట్లు వగరకాయలు ఉంటే అవి మనకు తెలిసిపోతాయి కాబట్టి ఆ చెట్టు కాయలు అసలు ఎవరు తెంపుకోరు ఎక్కువ శాతం. ఒక చెట్టుకి పండిపోయిన కాయలు ఎక్కువ ఉన్నాయి అంటే అవి వగరుగా ఉన్న కాయలు అని అర్థం. దీంట్లో పసుపు, ఉప్పు వేసిన తర్వాత ఈ స్టేజ్లోనే పుదీనా వేస్తే కూడా ఫ్లేవర్ బాగుంటుందండి. దీన్ని ఇంకా కొంచెం సేపు మగ్గనిద్దాం. అలాగే అల్లం వెల్లుల్లి కూడా దంచింది వేసేసుకుంటున్నాను. మంచి కాయలు ఉన్న చెట్టుకైతే అసలు ఉంచరండి. అవి లేత కాయలు పచ్చిగా ఉన్నాయైనా సరే టేస్ట్ బాగుంటాయి. ఏవైతే వగరు ఉంటాయో ఆ చెట్టు అన్నీ మిగిలిపోయి ఉంటాయి. మాకు చిన్నప్పుడు బాగా ఈ కాయలు తినడం అలవాటు అండి. సమ్మర్ అంతా ఖాళీగా ఉంటాం కదా సెలవులప్పుడు, ఉదయం నుండి సాయంత్రం వరకు ఇవే తింటూ ఉండేవాళ్ళం. అలాగే ఆ గింజలు తీయడము, ఆ గింజలతో దండలు అల్లుకోవడము, తర్వాత 3 3 4 గింజలు సూదితో గుచ్చేసుకొని చెవులకు పెట్టుకోవడం, ఇలా ఆడుకునేవాళ్ళం. ఈ ఇవి చేస్తున్నప్పుడే మధ్యలో మనం వేసుకోవాల్సిన ధనియాల పౌడరు అవి వేసుకున్న తర్వాత కారం కూడా వేసుకొని ఇప్పుడు టమాటా పేస్ట్ వేస్తాను. ఇది కూడా కొంతసేపు మగ్గనివ్వాలి పచ్చివాసన పోయే వరకు. ఇలా కాకుండా టమాటాలని బాయిల్ చేసుకొని ప్యూరీలాగా చేసుకుంటే ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ ఉడుకుతుంది కాబట్టి దాన్ని పేస్ట్ చేస్తారు కాబట్టి. ఇదేమో పచ్చివే నేను పేస్ట్ చేసా కాబట్టి కొద్దిసేపు మూత పెట్టేసి మగ్గనివ్వాలి, పచ్చివాసన పోయే వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు దీంట్లో కొబ్బరి జీడిపప్పు పేస్ట్, ఇది మన ఇష్టం, కొబ్బరి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, ఉట్టి కొబ్బరి పేస్ట్ లేదా నువ్వుల పేస్ట్ వేసుకోవచ్చు, జీడిపప్పు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. గ్రేవీ కోసము ఒక కమ్మదనం ఉంటుంది. ఇలాగో స్పెషల్ కర్రీ కదండి, ఇంకా కొంచెం స్పెషల్గా చేసుకుంటే దాన్ని తినడానికి కూడా బాగుంటుంది. చపాతీలో తిన్నా కానీ రైస్లో తిన్నా కానీ అన్నట్టు ఈ పేస్ట్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మామూలు ఇగురు కూరలా కూడా చేసుకోవచ్చు. దీన్ని కూడా కొంతసేపు మగ్గనిచ్చేసి దీంట్లోనే ఇప్పుడు మనము ఒలిచి పెట్టుకున్నాం కదండి సీమ చింతకాయలు, వీటిని వేయాలి. వేసేసి కొంచెం మసాలా పట్టినట్టు కొంచెంసేపు ఒక 2 మినిట్స్ ఉంచేసి ఇవి ఉడకడానికి, ఆల్రెడీ అది అంత ఫ్రై అయింది కదా, ఇప్పుడు దీంతో పాటు ఉడికేంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి పేస్ట్ మిక్సీ జార్లో ఉన్నది కదండి, దాన్ని కూడా కడిగేసి ఆ వాటర్ పోసాను. ఇది సరిపోదు, ఇంకా కొంచెం యాడ్ చేసుకోవాలి. ఉడికిన తర్వాత ఆ కన్సిస్టెన్సీ ఎంతైతే ఉందో ఆ చిక్కదనము చూసుకొని దానికి కొంచెం అడిషనల్గా వాటర్ పోయాలి. ఎందుకంటే గ్రేవీ దగ్గరకు వచ్చేస్తే చల్లారిన తర్వాత ఇంకా దగ్గర పడిపోయి గట్టిగా అవుతుంది. అందుకని చూసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఉడికిస్తే చూడండి ఇప్పుడు ఉడికిపోయింది, నూనె కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒకవేళ అవి ఉడికాయా లేదా అని చూడడానికి ఒకసారి టెస్ట్ చేస్తున్నాను. అది చూడండి కట్ అయిపోతుంది కాబట్టి అవి కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇలా కొంచెం పలచగా అనిపిస్తుందిలే కానీ మళ్ళీ మనము ఫ్లేమ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేస్తే మళ్ళీ దగ్గరకు వచ్చేస్తుంది. కాబట్టి ఈ స్టేజ్లోనే కొత్తిమీర యాడ్ చేసేసి ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఒక 5 నిమిషాల తర్వాత మనం సర్వ్ చేసేసుకోవచ్చు. పెట్టేసి నేను మూత పెట్టేసి ఆఫ్ చేసేసాను ఫ్లేము. తర్వాత నేను మళ్ళీ వేరే డిష్లోకి తీసేసుకున్నాను. ఇదిగోనండి చక్కగా రెడీ అయిపోయింది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. దీంట్లో కనుక కొంచెం కారం అది తక్కువ వేసుకుంటే స్నాక్ లాగా కూడా తినేయచ్చు ఈ కర్రీని. రోటీతో తినవచ్చు, రైస్తో తినవచ్చు. మన చుట్టూతా పండిన వాటిల్లో అవి వేస్ట్ చేయకుండా ఇంతకుముందు పెద్దవాళ్ళు చూడండి ఎంత తెలివిగా ఇలాంటి వాటిని ఆహారంగా మార్చుకుంటూ ఆరోగ్యానికి మంచివి, అలాగే మన చుట్టూ ఉన్న వాటిని వినియోగించుకోవడము. ఇది చాలా బాగుంది ఈ కర్రీ. నేను ఇంతకుముందు చేసి తిన్న తర్వాత మళ్ళీ చేశానండి. మీకు అందుబాటులో ఉంటే తప్పకుండా ట్రై చేయండి అండి. అందరికీ ధన్యవాదాలు.